Audio Jungle.
నమస్కారం అండి, S B news nine double five జీరోకి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే S B news nine double five zero ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
కొంచెం పైకి లిఫ్ట్ చేయండి. అన్నలాగా పైకి ఉంటే.
కడప జిల్లాలోని స్వచ్ఛంద సంస్థల సంయుక్త ఆధ్వర్యంలో రక్త వారోత్సవాల రెండవ వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించబోతున్నాం. దీనికి సంబంధించి రక్త వారోత్సవాలు అనగానే మన కడపలో ఏంటంటే మన కడపలో కావచ్చు, వివిధ ప్రాంతాల్లో కావచ్చు, చాలామంది యువతీ యువకులు ముందుకొచ్చి రక్తదానం చేయాలంటే చాలా ఇబ్బంది పడుతుంటారు. మన కన్న తల్లికి రక్తం అవసరమైన తాను రక్తదానం చేయకుండా ఎవరో వచ్చి రక్తం ఇస్తారులే అనే భావనలో ఉంటారు. దీనికి కారణం సరైన రక్తదానం పైన అవగాహన లేక. దీన్ని దృష్టిలో ఉంచుకొని కొన్ని స్వ కడప జిల్లాలోని కొన్ని స్వచ్ఛంద సంస్థలు ఈ యొక్క రక్త వారోత్సవాలను కాన్సెప్ట్ని తీసుకొని రెండు వేల ఇరవై నాలుగు గత సంవత్సరం జూలై ఇరవయో తారీఖు మొదటి వార్షికోత్సవం చేశాము. జిల్లా వ్యాప్తంగా రక్త వారోత్సవాల్లో భాగంగా వివిధ ప్రాంతాల్లో కార్యక్రమాలు చేసి యూత్ని మోటివేట్ చేసి ఈ యొక్క రక్తదానాలు చేపియాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమం అనేది చేపట్టడం జరిగింది. ఈ యొక్క సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఈ జూలై ఇరవై నుంచి ఇరవై ఆరు మధ్యలో కడప జిల్లా వ్యాప్తంగా రక్త వారోత్సవాల రెండో వార్షికోత్సవం మరింత ఘనంగా చేయబోతున్నాం. దీనికి సంబంధించి యువతీ యువకులు రక్తదానం పైన ఉన్న అపోహల్ని పోగొట్టుకొని రక్తదానం చేసేందుకు ముందుకు రావాలి. ఎందుకంటే కృత్రిమంగా తయారవని వాటిలో రక్తం ఒకటి. రక్తదానం ఒక మనిషి మాత్రమే చేయగలడు. కాబట్టి ఒక మనిషి ప్రాణాన్ని కాపాడే ఈ యొక్క పుణ్య కార్యానికి ప్రతి ఒక్కరూ నడుం బిగించి ఉక్కుపాదం మోపాలని కోరుకుంటున్నాం. పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరూ రక్తదానం చేయొచ్చు. మనం రక్తదానం చేయాలంటే అరే శరీరంలో రక్తం లేదేమో, మాకు రక్తదానం చేయడం వల్ల ఏదో ఇబ్బంది అవుతుందేమో అని చాలామంది భ్రమలో ఉంటారు. కానీ ఆ భ్రమను వీడి రక్తదానం చేయడం వల్ల మనకు పాత కణాలు పోయి కొత్త కణాలు రావడం మరియు బాడీలోని ఐరన్ కంటెంట్ బ్యాలెన్స్ అవ్వడం ద్వారా మన ఆరోగ్య లాభాలు ఉన్నాయని ప్రతి ఒక్కరూ గమనించాలి. దీన్ని దృష్టిలో ఉంచుకొని రక్తదానం చేసేందుకు ముందుకు రావాలి. అలాగే ఈ కార్యక్రమంలో స్వచ్ఛంద సంస్థలు Vikasita foundation, J B V S, C R I Subbareddy charitable trust, స- సావిత్రిబాయి పూలే చారిటబుల్ ట్రస్ట్, వి- ఆ, కేర్ క్లబ్ ఫౌండేషన్ మరి వివిధ సంస్థలు ఇంకా కలుస్తున్నాయి. మనం ఈ యొక్క కార్యక్రమంలో ఈ సంస్థలు కలవడం, దిగ్విజయంగా ముందుకు తీసుకుపోవడానికి వీళ్ళు పాత్ర వీళ్ళు బలంగా పోషించడం ఎంతో ఆనందదాయకం. మరియు ఈ కార్యక్రమాన్ని ప్రజలు వీక్షించి ప్రతి ఒక్కరూ రక్తదానం చేసేందుకు ముందుకు రావాలి. రక్తదానంపై ప్రభుత్వం కూడా, ప్రభుత్వాన్ని మేము ఒక చిన్న విన్నపం కోరుకుంటున్నాం. అదేంటంటే రక్తదానంపై మంచి అవగాహన కలిగించేందుకు డిపార్ట్మెంట్స్ కూడా కొంచెం ఒక ముందడుగేసి ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం. మరియు ఈ యొక్క రక్త వారోత్సవాలే కాదు, స్వచ్ఛంద సంస్థలు ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తున్నాయి. దాంట్లో భాగంగా ఈ యొక్క రక్త వారోత్సవాల్ని మేము కొంచెం ప్రోత్సహించాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే మన రిమ్స్లో కావచ్చు, మన రెడ్ క్రాస్లో కావచ్చు, చాలామంది నిరుపేద కుటుంబాలు ఆరో అనారోగ్యాలతో జాయిన్ అవ్వడం, వారికి సరైన సదుపాయాలు రక్తం వల్ల, అంటే వారి కుటుంబ సభ్యులు రక్తదానం చేసేందుకు అర్హులై ఉండరు, వారు చాలా ఇబ్బందుల్లో ఉంటారు. కాబట్టి ఈ రక్తం అనేది నిరుపేద కుటుంబాలకు ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ రక్తదానం చేసేందుకు ముందుకు రావాలి. రక్తదానంపై సరైన అవగాహన కలిగి ఉండాలి. కాబట్టి మేము కోరుకునేది ఏంటంటే రక్తదానం చేయాలి, యువత ఒక మంచి అవగాహన కలిగి ఉండాలి. ఎందుకు మేము చెప్తున్నామంటే చాలామంది పద్దెనిమిది ఏళ్ళు నిండినా కూడా అరే రక్తదానం చేయడం వల్ల మాకేంటి లాభం, రక్తదానం చేయడం వల్ల నేనేదో అయిపోతాను, నేను సన్నగా అయిపోతాను, నాకు రక్తం లేదు అని చాలా అపోహల్లో ఉంటారు. దీన్ని వీడి ప్రతి ఒక్కరూ రక్తదానం చేసేందుకు పద్దెనిమిది ఏళ్ళు నుంచి అరవై ఏళ్ళు మధ్య వయసు గల వాళ్ళు, యువతీ యువకులు ఎవరైనా పన్నెండు హిమోగ్లోబిన్ ఉంటే రక్తదానం చేయొచ్చండి. కాబట్టి ప్రతి ఒక్కరూ ముందుకు రావాలి. ఈ యొక్క రక్త వారోత్సవాల రెండో వార్షికోత్సవాన్ని జయప్రదం చేయాలి. ఈ జిల్లా వ్యాప్తంగా కడప, కమలాపురం, పులివెందుల, మైదుకూర్, ప్రొద్దుటూర్, ఆ, వేంపల్లి మరియు ఇతర ప్రాంతాల్లో కూడా ఈ కార్యక్రమాలు నిర్వహి నిర్వహించబోతున్నాం. మన కడపలో Nagarjuna women's degree college, Vivekananda women's degree college, K S R M, K O R M మరియు స్పిరిట్స్ కాలేజ్, ఈ కడపలో ఈ ప్రాంతాల్లో I T circle, Balajinagar youth hostel, ఈ కార్ ఈ ఈ ప్రదేశాల్లో ఈ కార్యక్రమం మన కడపలో జరుగుతుంది. మరియు ప్రొద్దుటూరు, ఇక్కడ వివిధ ప్రాంతాల్లో కూడా దిగ్విజయంగా ఈ కార్యక్రమం ముందుకు తీసుకుపోవడానికి ప్రతి ఒక్క స్వచ్ఛంద సంస్థ తమ వంతు తమ కృషి చేస్తున్నాయి. మాకు ఇంతటి సహకారం అందిస్తున్న మన మై భారత్ కడప వారికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ రక్తదానం చేసేందుకు ముందుకు రావాలని కోరుకుంటూ thank you, thank you one and all. జై హింద్, జై భారత్, వసుదైక కుటుంబం, భారత్ మాతాకి జై, ఛత్రపతి శివాజీ మహారాజ్కి జై. నుంచి జిల్లా వ్యాప్తంగా అధికారులు కూడా మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు. అందులో నెహ్రూ యువకేంద్ర my Bharat district youth officer Pradeep గారు మరియు మన జిల్లా జాయింట్ కలెక్టర్ అతిథి సింగ్ గారు కూడా పోస్టర్ లాంచింగ్ చేసి ఈ కార్యక్రమాన్ని ఆవిష్కరించారు. మరియు జిల్లా కడప జిల్లా ఎస్పీ గారు అశోక్ కుమార్ ఐఏఎస్ గారు ఈ కార్యక్రమాన్ని మాకు సపోర్ట్ చేస్తూ, మరియు ఈ కార్యక్రమంలో భాగంగా మన జిల్లా ప్రిన్సిపల్ జడ్జి గారిని కూడా కలిసి మేడం గారికి కూడా ఈ కార్యక్రమం యొక్క అపాయింట్మెంట్ తీసుకొని ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరవ్వాలని చెప్పేసి కోరాము. మరియు జిల్లా వ్యాప్తంగా ఉన్న మన డిస్టిక్ సూపరింటెండెంట్ పోలీస్ గారు మరియు ఇతర డిస్టిక్ అఫీషియల్స్ కూడా ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి మేము సపోర్ట్ చేస్తామని చెప్పడం మాకెంతో ప్రోత్సాహంగా అనిపించింది. కాబట్టి మన డిపార్ట్మెంట్స్కి, మన ప్రభుత్వానికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you అండి ప్రతి ఒక్కరికి ఈ రక్త వారోత్సవాల రెండవ వార్షికోత్సవాన్ని మమ్మల్ని ప్రోత్సహిస్తున్నందుకు, ఈ కార్యక్రమం ముందుకు తీసుకెళ్లేందుకు మీ యొక్క ప్రోత్సాహం మాకు ఎంతో ఉపయోగపడుతుంది. అందుకు మిమ్మల్ని ప్రతి ఒక్కరిని పేరు పేరున మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.